హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో కర్ణాటక స్పెషల్ స్వీట్ రెసిపీ అప్పి పాయసం ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా సింపుల్ అండి, జస్ట్ పది నిమిషాల్లో ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు తను చేసిందనమాట, నాకైతే బాగా నచ్చింది. సో ఈ టేస్టీ పాయసాన్ని మీకు షేర్ చేయాలనిపించి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు కూడా వీడియోని ఎండ్ వరకు చూసి మీకు కూడా నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఈ నెయ్యి పిండిలో బాగా కలిసేలా ఫస్ట్ కలుపుకోవాలండి. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. అంటే మనం చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా పిండిని కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క బాల్ని తీసుకొని దీనిపైన కొద్దిగా పొడిపిండిని అప్లై చేసుకొని పల్చటి పూరీలాగా ఒత్తుకోవాలి. మనం పూరీలు కొంచెం మందంగా ఒత్తుకుంటాం కదండి, కానీ ఈ పూరీలు అయితే పల్చగా ఒత్తుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా పల్చగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న ఈ పూరీని పక్కన పెట్టి మిగతా వాటిని కూడా సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకొని వీ వీటినైతే పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూరీలని ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒకవైపు ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపుల నుంచి, అంటే ఈ పూరి మనకు క్రిస్పీగా ఫ్రై అవ్వాలండి, గుర్తుపెట్టుకోండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో రెండు వైపుల నుంచి. ఇలా ఫ్రై చేసుకున్న పూరీని ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మిగతా పూరీలని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా మొత్తం పూరీలని ప్రిపేర్ చేసుకున్న తర్వాత, అంటే ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కాస్త చల్లారాక వీటిని ఇప్పుడు మనము చిన్న చిన్న ముక్కల్లాగా తుంచుకుందాము. ఇక్కడ చూడండి, నేను ఎలా అయితే తుంచుతున్నానో అదేవిధంగా తుంచుకోవాలండి. కావాలనుకుంటే ఇంకా స్మాల్ పీసెస్ లాగా అయినా సరే తుంచుకోవచ్చు. నేనైతే కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగానే తుంచుతున్నానన్నమాట. ఇలా అన్నింటినీ తుంచుకున్న తర్వాత వీటిని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుందాము.
ప్యాన్ వేడయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే కొన్ని బాదం పప్పు పలుకుల్ని వేసుకొని వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, ఇవి చక్కగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి పాలని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ రెండున్నర కప్పుల వరకు పాలను వేస్తున్నానండి. మనం తీసుకున్న క్వాంటిటీకి రెండున్నర కప్పుల పాలైతే కరెక్ట్గా సరిపోతాయన్నమాట. ఇలా పాలని యాడ్ చేసుకున్న తర్వాత పాలని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. చూడండి, పాలల్లో పొంగొచ్చేసాయండి. పాలు మరగడం స్టార్ట్ అయ్యాయి. ఇలా పాలు ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అవుతాయో ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మనం తుంచి పెట్టుకున్న పూరీలని యాడ్ చేసుకుందాము. ఇలా పూరీ పీసెస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ పూరీ పీసెస్ని జస్ట్ ఒక రెండు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు అయితే అస్సలు ఉడికించొద్దు, ఎందుకంటే ఇవి చాలా ఫాస్ట్గా సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. జస్ట్ ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకు ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాయసాన్ని కొద్దిగా చల్లారనివ్వాలండి. మరీ ఎక్కువగా కాదండి, ఇందులో నుంచి ఆ పొగలు తగ్గేంత వరకు జస్ట్ ఒక్క నిమిషం వరకు అలా పక్కన పెట్టేస్తే సరిపోతుందనమాట. ఇలా ఒక నిమిషం తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు బెల్లం అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం చూడండి, ఇందులోని వేడికే బెల్లం అంతా చక్కగా మెల్ట్ అయిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, బెల్లం ఎంత చక్కగా కరిగిపోయిందో. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ పాయసాన్ని వేడిగా అయినా సరే లేదా చల్లారిన తర్వాత అయినా సరే సర్వ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.